యాభై ఏళ్ళు దాటిన బీసీ మైనారిటీల వారికి శుభవార్త చెప్పింది ఏపీ ప్రభుత్వం. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టిన నుండి కూడా కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల అమలుపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా యాభై ఏళ్ళు దాటిన బీసీ మైనారిటీ అర్హులైన వారికి పెన్షన్ ఇస్తామని చెప్పిన హామీ మేరకు కార్యాచరణను రూపొందిస్తున్నారని సమాచారం. అయితే ఈ యాభై ఏళ్ళు దాటిన వారు పెన్షన్కి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఎప్పటి నుంచి వీరికి పెన్షన్ ఇవ్వనున్నారు, ఏమేమి అర్హతలు ఉండాలి అని ప్రజలు ఆత్రంగా ఉన్నారు. వాటిని తెలుసుకుందాం. సీఎంగా బాధ్యతలు చేపట్టిన బాబు గారు వెంటనే ఐదు సంతకాలు చేశారు. వాటిని మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే ఆమోదం తెలిపారు. అందులో ఒకటైన పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంపు, అలాగే వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేల వరకు కూడా పెంచి ఆల్రెడీగా వాటిని అమలు చేశారు ఆ పథకాన్ని. అయితే ఇప్పుడు చాలామందికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మరో ముఖ్యమైన హామీ యాభై సంవత్సరములు దాటిన బీసీ మైనారిటీలకు వారికి కూడా పెన్షన్ నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారు అన్నటువంటి చర్చ ఇప్పుడు ఏపీ అంతటా జరుగుతుంది. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు మాకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఎదురు చూస్తూ చూసేటటువంటి పరిస్థితి. దానికి సంబంధించి అధికారులు విధి విధానాలను విధి విధానాలను రూపొందిస్తున్నారు. అందులో ముఖ్యంగా యాభై సంవత్సరములు దాటిన దాటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందజేయాలని ప్రభుత్వం భావిస్తుంది, నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఒకే ఇంట్లో యాభై ఏళ్ళు దాటిన వారు ఇద్దరు ఉంటే ఒకరికి మాత్రమే పెన్షన్ అందుతుందన్నటువంటి సమాచారం. ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి త్వరలోనే ఒక పోర్టల్ ఓపెన్ చేసి సచివాలయ ఉద్యోగులతోనే అర్హులను గుర్తిస్తారు. వాళ్ళే ఈ పెన్షన్కు సంబంధించి అప్లై చేయనున్నారు. దీని విషయమై అప్లై చేసుకోవడానికి మీకు కావలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, ration card, caste certificate, income certificate, bank account passbook xerox. వీటిని ఆ సచివాలయ ఉద్యోగులకు ఇస్తే వాళ్ళు పెన్షన్కి అప్లై చేస్తారు. ఇంకా వాలంటీర్ల విషయమే ప్రభుత్వం ఒక నిర్ణయానికి రాలేదు. కాబట్టి ఒకవేళ వాలంటీర్ల వ్యవస్థ వ్యవస్థను ప్రారంభిస్తే కొత్త వాలంటీర్లు ఈ పెన్షన్కి అప్లై చేస్తారు. కాబట్టి ఈ అర్హులైనటువంటి యాభై సంవత్సరములు దాటినటువంటి వారికి త్వరలోనే పెన్షన్ తేదీని ఖరారు చేస్తారు, విధి విధానాలను కూడా తెలియజేస్తారు.